అందరికీ నమస్తే అండి. సో మనకు ఎన్నికలు దగ్గరకు వచ్చాయి కాబట్టి నెక్స్ట్ 35 డేస్ మనం ప్రతిరోజు కూడా ఒక 4-5 నియోజకవర్గాలకు సంబంధించి గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ ఏంటి, ఎలా ఉంది అనేది ఉన్నదన్నట్టు చెప్పేసుకుందాం. సో దీనికి ముందు నేను చింతలపూడి అసెంబ్లీకి సంబంధించి చెప్పాను, సింపుల్గానే చెప్తాం. ఏదో లెంత్ వీడియోస్ 10 నిమిషాలు 12 నిమిషాలు పెద్ద వీడియోస్ చేయడం, మీకు టైం వేస్ట్ అవ్వడం ఇదంతా కాదు, సింపుల్గా స్పష్టంగా చెప్పేస్తా. సో చింతలపూడి నియోజకవర్గం దీనికి ముందు వీడియోలో చెప్పాను, చూడొచ్చు. సో ఇప్పుడు Tadipatri గురించి చూసుకుంటే Tadipatri అసెంబ్లీ నియోజకవర్గంలో పరిస్థితి ఎలా ఉంది? Tadipatri లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున Kethireddy pedda reddy గారు సిట్టింగ్ ఎమ్మెల్యే పోటీ చేస్తున్నారు. టీడీపీ తరపున JC Asmith Reddy గారు, ప్రభాకర్ రెడ్డి గారు అబ్బాయి. గత ఎన్నికల్లో కూడా వీళ్ళిద్దరే తలబడ్డారు. అస్మిత్ రెడ్డి గారు 7,500 పైచలకు తేడాతో ఓడిపోయారు. పెద్దారెడ్డి గారు గత ఎన్నికల్లో గెలిచారు. యాక్చువల్లీ Tadipatri నియోజకవర్గం అంటే ఒక స్పెషల్ ఉంది. Tadipatri నియోజకవర్గంలో 1985, 89, 94, 99, 2004, 2009 6 సార్లు కంటిన్యూగా JC Diwakar reddy గారు అక్కడ ఎమ్మెల్యేగా గెలిచారు. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ గాలి విపరీతంగా ఉన్నప్పుడు కూడా 85లో టీడీపీ గాలి విపరీతంగా ఉన్నా ఆయన అక్కడ కాంగ్రెస్ నుంచి గెలిచారు. 94, 99లో రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ గాలి విపరీతంగా ఉన్నా అక్కడ JC Diwakar reddy గారు Tadipatri నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. సో అంత పట్టు ఉంది వాళ్ళకి. అలా కంటిన్యూగా ఆయన కాంగ్రెస్ తరఫున ఎమ్మెల్యేగా గెలిచారు. 2014లో కాంగ్రెస్ పరిస్థితుల నేపథ్యంలో వాళ్ళ ఫ్యామిలీ టీడీపీలోకి వచ్చింది. సో అప్పుడు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు Tadipatri ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొందారు. 2019లో ఓడిపోయారు. ఓడిపోవడానికి కారణం కూడా వాళ్ళ ఫ్యామిలీ మీద ఉన్న వ్యతిరేకత కాదు, రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ మీద విపరీతంగా ఉన్న వేవ్ కలిసి వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ మీద విపరీతంగా వేవ్ ఉండడంతో అది కలిసి వచ్చి సో ఈ టీడీపీలో కొంత ఇంటర్నల్ ఇష్యూస్ రావడం, ప్రభాకర్ రెడ్డి గారు అబ్బాయి పోటీలోకి దిగడం, ఇతను కుర్రాడు ఫ్రెష్ ఫేస్ అవ్వడం, ఇవన్నీ కాస్త మైనస్ అయ్యాయి. నిజంగా 2019 ఎన్నికల్లోనే కనుక ప్రభాకర్ రెడ్డి గారే పోటీలో ఉంటే వేరేలా ఉండేది మళ్ళీ రిజల్ట్. సరే, అది పక్కన పెట్టేస్తే ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి? ఇప్పుడైతే మాత్రం నేను ఖచ్చితంగా స్పష్టంగా చెప్పేస్తున్నాను, టీడీపీ వైపే అవకాశాలు ఉన్నాయి, JC Asmith Reddy గారికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే అక్కడ జేసీ ఫ్యామిలీ మీద ఒక సింపతి ఉంది. యాక్చువల్లీ వాళ్ళ ఫ్యామిలీకి అక్కడ పర్సనల్ ఓట్ బ్యాంక్ ఎక్కువగా ఉంది. వీళ్ళు ఓడిపోయిన తర్వాత వీళ్ళ మీద అనేక వేధింపులు ఎక్కువయ్యాయి, కక్ష సాధింపులు ఎక్కువయ్యాయి. సో అయినా సరే వీళ్ళ ఫ్యామిలీ పార్టీ క్యాడర్ని వదిలిపెట్టలేదు, పార్టీని వదిలిపెట్టలేదు, పర్సనల్ అభిమానుల్ని అనుచరుల్ని కూడా ఎవరిని వదిలిపెట్టలే. అలాగే మున్సిపల్ ఎలక్షన్స్ టైంలో కూడా సర్వశక్తులు వడ్డీ ఖర్చు పెట్టి కష్టపడి గెలిపించుకున్నారు, పార్టీని గెలిపించుకున్నారు, వాళ్ళు కూడా గెలిచారు. సో అట్లా వాళ్ళ మీద ఎన్ని కష్టాలు వచ్చినా సరే వదిలిపెట్టలేదు మనల్ని అని ఒక నమ్మకాన్ని క్రియేట్ చేసుకోగలరు. అంటే క్యాడర్లో నమ్మకాన్ని క్రియేట్ చేసుకున్నారు, అట్ the same time ప్రజల్లో ఒక సింపతి క్రియేట్ చేసుకున్నారు. సో ఇవి కొంత ఆ ఫ్యామిలీకి కలిసి వచ్చాయి జేసీ. అలాగే అస్మిత్ రెడ్డి కూడా కష్టపడ్డాడు. ఆయన కూడా గత ఎన్నికలు అయిపోయాయి కదా, ఇప్పుడు ఎప్పుడే ఎన్నికలు లేవు కదా అని కాకుండా గత 2 సంవత్సరాల నుంచి కూడా నియోజకవర్గంలో తిరగడం, నియోజకవర్గంలో సాధ్యమైన ఎక్కువ ఇళ్లకు వెళ్ళడం, వాళ్ళతో కలుపుగోలుగా మాట్లాడడం, కేడర్ను కలుసుకోవడం, కార్యకర్తలను కాపాడుకోవడం, ఇవన్నీ వర్క్ చేశాడు. సో ఒకటి గ్రౌండ్ వర్క్, రెండు కుటుంబ పరంగా ఉన్నది, అలాగే పార్టీ పరంగా వాళ్ళు కార్యకర్తలు చాలా ఇబ్బందులు పడ్డారు, చాలా కేసులు ఎదుర్కొన్నారు, చాలా విపరీతమైన ఒత్తిడిలో ఉన్నారు. సో అటువంటి వాళ్ళందరినీ కాపాడుకోవడానికి వీళ్ళు కూడా శాయశక్తులా ట్రై చేశారనమాట. సో అవన్నీ ఇప్పుడు Tadipatri నియోజకవర్గంలో టీడీపీకి ప్లస్ జేసీ అస్మిత్ రెడ్డికి కలిసి వచ్చే అంశాలు. సో ఇప్పుడు ఇన్నాళ్ళు కష్టపడ్డారు, కేసులు ఎదుర్కొన్నారు, అసలు లేనిపోని కేసులు ఎదుర్కొన్నారు, పోరాడారు. సో ఇప్పుడు టైం వచ్చింది, ఆ కష్టానికి తగ్గ కసి చూపించాల్సిన అవసరం వచ్చింది. సో దానికి అక్కడ కేడర్ అందరూ కూడా మానసికంగా సిద్ధపడ్డారు. ఇంకా do or die తేల్చేసుకుందాం, ఈ ఎన్నిక మనం గెలిస్తే సేఫ్గా ఉంటాం, ఈ ఎన్నిక మనం ఓడిపోతే ఏం జరుగుద్దో చూద్దాం, కానీ ఈ ఎన్నిక ఖచ్చితంగా గెలవాలి, గెలిచి తీరాలి అనేంతగా మొత్తం కేడర్ ఇన్వాల్వ్ అయ్యారు. లీడర్షిప్ యాక్టివ్గా పనిచేస్తుంది. వాళ్ళు కూడా సర్వశక్తులు ఏదైనా సరే అవసరమైతే ఆస్తులు అమ్ముకుని అయినా సరే మనం ఇక్కడ ఉందాం అనేటట్టుగా వాళ్ళు కూడా ఉన్నారనమాట. సో అది కలిసి వస్తుంది. అయితే మనం ఇక్కడ పెద్దారెడ్డి కేతిరెడ్డి ఫ్యామిలీని కూడా తక్కువగా అంచనా వేయడానికి వీల్లేదు. వాళ్ళకు కూడా దశాబ్దాల చరిత్ర ఉంది. వాళ్ళకు కూడా కొన్ని గ్రామాలు కీలకమైన రిగ్గింగ్ గ్రామాలు ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళకి కొన్ని గ్రామాల్లో రిగ్గింగ్ బూతులు ఉన్నాయి, కొన్ని బూతులు ఏకపక్షంగా రిగ్గింగ్ జరుగుద్ది. కేతిరెడ్డి వాళ్ళకు కూడా ఏకపక్షంగా రిగ్గింగ్ బూతులు జరుగుతాయి. సో కొన్ని గొడవలు జరుగుతాయి, ఇష్యూస్ జరుగుతాయి. ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువ సమస్యాత్మక గ్రామాలు, సమస్యాత్మక బూతులు ఉన్నది Tadipatri నియోజకవర్గంలోనే. సో వీటన్నింటినీ ఎదురొడ్డి ఓర్చుకొని ఎంతైనా సరే మనం గెలుచుకుందాం అనే కసి అక్కడ కార్యకర్తల్లో ఉంది కాబట్టి వాళ్ళు అదే కాన్ఫిడెంట్గా అదే కసిగా పనిచేస్తే కాస్త రాష్ట్ర వ్యాప్తంగా ఒకవేళ టీడీపీ వేవు లేకపోయినా, రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ కూటమికి వ్యతిరేక గాలి ఉన్నా Tadipatri నియోజకవర్గంలో మాత్రం ఎంతో కొంత మెజార్టీతో బయటపడవచ్చు. లేదు రాష్ట్రం మొత్తం వేవ్ ఉందనుకోండి, కలిసి వచ్చిందనుకోండి, మంచి మెజార్టీతో గెలిచే అవకాశం ఉందన్నమాట. సో ఎలాగైనా సరే ఇక్కడ అస్మిత్ రెడ్డి గారికే కొంత పాజిటివ్గా ఉంది అని అయితే మనం చెప్పుకోవచ్చు. Thank you.